అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, ఎక్కువ బెట్టింగ్ యాప్ల గురించి చూపిస్తున్నారు కదా, అంటే ఆడోళ్ళైనా మగోళ్ళైనా దీంట్లో చాలా దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఒకసాట దెబ్బతిని ఉన్నాను. అది ఏంటి ఎలాగనేది చెప్తాను ఫ్రెండ్స్. నేను మాకేంటంటే దరిసని ఉందన్నమాట. అద్దంకి దగ్గర, అద్దంకి దాటిన తర్వాత ముండ్లమూరు, పసుపుగల్లు, ఉల్లగల్లు, ఇది దాటిన తర్వాత దరిసని ఉంది. అక్కడ ఒకడు, వాడు హెడ్ కానిస్టేబుల్, దర్శి స్టేషన్లోనే చేస్తున్నాడు. అయితే వాడు వాళ్ళ కొడుకు ఏం చేశాడంటే సాయిబాబా ఆశ్రమం అని ఒకటి పెట్టేసి ఆ ఊర్లోనే మనిషికి ఐదు వందల కాడికి కట్టాలి. ఈ మనిషి ఇంకో ముగ్గురిని జాయిన్ చేసి వాళ్ళు కూడా ఐదు వందలు ఐదు వందల కాడికి కట్టాలి. ఇంకా అలా చైన్ సిస్టమ్ లాగా. అంటే ఇప్పుడు నేను ఉన్నాను అనుకో, నేను ఒకళ్ళని జాయిన్ చేస్తే నేను నేను ముగ్గురిని జాయిన్ చేయాలి. వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు ముగ్గురిని ముగ్గురిని అలా జాయిన్ చేసుకుంటా పోవాలన్నమాట. అలా జాయిన్ చేసిన వాళ్ళకి నెలకు వచ్చేసి తొమ్మిది వేలు శాలరీ అన్నాడు. చెప్తే అసలుకి దీనికి దేనికి సంబంధించింది, వీడికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి అని, మనకంటే చదువు సంధ్య లేదనుకో, ఎంత బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు అడిగితే నాకు పైనుంచి ఫండ్స్ వస్తుంది, నేను సాయిబాబా ఆశ్రమం పెట్టాను, వికలాంగులకు సంబంధించి ఇది అని చెప్పేసి అని అన్నాడు. ఆహా, ఇప్పుడు అంటే చాలా హాస్టల్ అలా ఉన్నాయి కదా, వికలాంగులకు సంబంధించి, లేదంటే కొద్దిగా ఇహ రకరకాలుగా ఉన్నాయి కదా, ముసలోళ్ళ ఆశ్రమం అని అట్టున్నాయి కదా, అది సరే ఆ మాదిరిగా అనుకున్నాము. అనుకొని నేను జాయిన్ అయ్యా. నన్ను ఎవరు జాయిన్ చేయించారు, వేరే ఆమె ఒక ఆమె ఉంది, బ్రాహ్మణ బ్రాహ్మణ ఆంటీనా లేకపోతే ఎవరు, ఆహా బ్రాహ్మణ ఆంటీ కదండి, సబీర్ అని ఒక ఆమె ఉంది, పొదిలామ, ఆమె జాయిన్ చేయించింది నన్ను. సరేనని చెప్పేసి అని మేము ఇంకా ఒకరికొకళ్ళు అట్ట జాయిన్ అయ్యాం. అయిన తర్వాత ఏమైందంటే ఇక్కడ పోయాం కదా, పోయిన తర్వాత అక్కడ పోయిన తర్వాత చూస్తే ఆ ఊర్లో సాయిబాబా గుడి ఒకటి ఉంది. అది ఎక్కడ ఉంటుంది, కొండల మధ్య ఉందన్నమాట. అది మేమే కట్టించామండి అని చెప్పేసి అని అట్టా ఇట్టా అని చెప్పాడు. మేము నమ్మాము. ఎందుకంటే వాళ్ళ నాన్నది గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, అంటే ఇప్పుడు కానిస్టేబుల్ అంటే అన్నీ కరెక్ట్గా ఉంటేనే కదా వీడు పెట్టేది, కరెక్ట్గా లేకపోతే పెట్టడు కదా, ఆయన హెడ్ కానిస్టేబుల్ కదా అని చెప్పేసి, నాకు పేర్లు అయితే గుర్తులేవు ఫ్రెండ్స్ నిజంగా అని చెప్పేసి అని మేము ఏ కాడికి అది ఆలోచిస్తున్నాం. కానీ ఇలా మోసం చేస్తాడని అసలు ఆ టాటే మాకు రాలేదు. సొంత ఇల్లు ఉంది, తర్వాత వచ్చేసి వాడు అక్కడే దర్శిలో జాబ్ చేస్తున్నాడు అని చెప్పేసి అని నిజమే కావాలని చెప్పేసి అని నమ్మాము. నిజంగా కొంతమంది పోలీసులు మంచోళ్ళు ఉంటే కొంతమంది ఎదవలు ఉంటారండి. ఎలాగంటే అది కూడా చెప్తాను. అయితే వాడు సాయిబాబాది ఇదని చెప్పేసి అని ఆశ్రమం పెట్టాడు కదా, అక్కడికి పోయాను. నేను కూడా ఒక నలభై మందినో ఏనో జాయిన్ చేయించాను. నా కింద ఉండోళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక ఇరవై మందిని ముప్పై మందిని అట్ట జాయిన్ చేయించారు. మా ఊర్లోనే ఒక దగ్గర దగ్గర ఒక వంద నూట యాభై మంది దాకా అయ్యారనమాట. ఇంకా అట్ట రకరకాలుగా దర్శి నుంచి, ఓ గిద్దలూరు నుంచి, ఖమ్మం నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వచ్చాడు ఫ్రెండ్స్. అంత దూరం నుంచి కూడా వచ్చారనమాట. అంటే నిజమే, ఏ కాడికి ఏం చేస్తున్నారంటే వాళ్ళ నాన్నది కానిస్టేబుల్, వాళ్ళ నాన్నది కానిస్టేబుల్, ఆయన హెడ్ కానిస్టేబుల్ కదా, దర్శిలోనే చేస్తున్నాడు కదా స్టేషను అని చెప్పేసి అని. దర్శిలో పోలీస్ స్టేషన్ చాలా పెద్దదండోయ్, చేస్తున్నాడు కదా, ఏ కాడికి అదే ఆలోచిస్తున్నాం. కానీ ఈడు పేపర్లని విలేకర్స్ని వీళ్ళందరినీ డబ్బులు కట్టి మెయింటైన్ చేస్తున్నాడు అన్న సంగతి మాకు తెలియదు అక్కడ. అర్థమైంది? అక్కడ విలేకర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు సపోజు విలేకరులు ఎలా ఉంటారంటే అండి, లోకల్ వాళ్ళు, ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు అయితే ఏమో నాకు తెలియదు, కానీ లోకల్ వాళ్ళు ఏంది ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి మా ఆశ్రమం గురించి ఇలా కొద్దిగా రాయండి అంటే వాళ్ళు రాసేస్తారు. అది పేపర్లో వచ్చి ఇదిగో మంచిదైతేనే కదా పేపర్లో వేసేది, చెడ్డదైతే ఎందుకు పేపర్లో వేస్తారని చెప్పేసి అట్ట కూడా మోసపోయాం మేము. అలా జరిగిన తర్వాత ఆడేమైందంటే ఇంకెళ్ళాం కదండి. వెళ్ళిన తర్వాత వికలాంగులకి ఇప్పుడు వాళ్ళ ఊర్లోనే ఉంటారు కదా, ఇప్పుడు దర్శిలోనే ఎవరో ఒక అబ్బాయి కళ్ళు కాని రాని అబ్బాయి, ఆ అబ్బాయికి అవి ఫోటోలు డబ్బులు ఇటువంటి ఆ ఫోటోలు నా దగ్గర కూడా ఉండేయండి, నేను కూడా పెడతాను, రేపు వీడియోలో పెడతాను ఆ ఫోటోలు చూడండి. అలాగని చెప్పేసి అని మా చేత డబ్బులు ఇప్పించడం అట్లా చేస్తుంటే నిజమే కావాలా ఇది అని అనుకున్నాము. తీరా చూస్తే అది నిజం కాదండి. వాడు మా ఊర్లోనే మనిషికి వచ్చేసి ఐదు వందల కాడకంటే నూట యాభై మంది రెండు వందల మంది దాకా అయ్యారు మా ఊర్లో. అప్పుడు ఎంత అయినాయో వసూలైనాయో చూసుకోండి. ఆ రకంగా ఇంకా అద్దంకి నుంచి, ఒంగోలు నుంచి, దరిసి, పొదిలి, గిద్దలూరు, ఖమ్మం, మార్కాపురం, ఎర్రగొండపాలెం, కుంట, అసలుకి మాసర్ల, కారంపూడి, కారంచేడు, చీరాల, వరపర్ల, ఓ ర అసలుకి చుట్టుపక్కల ఎన్ని ఊర్లు ఉండి అన్ని ఊర్లకండి ఒక్కొక్కళ్ళు వచ్చేసి ఒక్కొక్క ఊర్లో రెండు వందల మంది, మూడు వందల మంది, నాలుగు వందల మంది, ఐదు వందల మంది. ఆ రకంగా వాడికి ఎన్ని డబ్బులు వచ్చినాయో మీరు చూసుకోండి. అవన్నీ కమ్మగా వసూలు చేసుకున్నాడు. వసూలు చేసుకొని ఊరికి ఒకళ్ళకి ఇచ్చాడు శాలరీ. ఇప్పుడు మా ఊర్లో మేముంటే మా ఊర్లో ఇద్దరికో ఏమి ఇచ్చారు శాలరీ అంతే. అలా వేరే ఊర్లో ఒక ఇద్దరికి ఇస్తే వాళ్ళకి వచ్చినాయి కదా ఇస్తారు, వీళ్ళకి వచ్చినాయి కదా ఇస్తారని చెప్పేసి అని అందరం మోసపోయాము. ఇక్కడ ఏంటంటే రంజాన్ పండుగ స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్. హలీమా ఇదేందో తెప్పించుకుంటే అస్సలు బాగలేదు ఫ్రెండ్స్, చల్లగా పోయింది, చల్లగా ఉండి అది ఇచ్చారనమాట. నాకు నచ్చలేదు. ఇంకా అందుకని మళ్ళీ నేను వేడి చేసుకొని తింటున్నాను.
మిరియాలు ఎక్కువగా వేసారు, టేస్ట్ బాగలేదు ఫ్రెండ్స్. ఈసారి ఒంగోలు పోయినప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలన్నమాట. నాకు బాగా ఇష్టం ఇది. నేను డైట్లో ఉండాను కాకపోతే ఆ రోజు ఏం తినలేదు, దానికోసమే నేను పొస్తుండే ఆ రోజు. దా ఏం తినలేదని చెప్పేసి అది తిన్నాను. అది రెండు కప్పులది, రెండు కప్పులది అయితే నేను వేడి చేసి మొత్తం ఒక కప్పులోనే వేసుకున్నాను. అయినా నాకు టేస్ట్ నచ్చలేదు ఫ్రెండ్స్. అయితే ఆ రకంగా వాడు మమ్మల్ని మోసం చేస్తే ఫ్రెండ్స్ తర్వాత తెలిసింది. తర్వాత ఆ ఊరోళ్ళు కూడా ఇప్పుడు విలేకర్స్ వాళ్ళు ఉండారుగా, మేము అడిగాం విలేకరిని, ఏం సార్ అంటే, మాకేం తెలుసమ్మా మీరు అందరూ వస్తున్నారన్న, మీరు అందరూ వస్తున్నారు మేము ఇది చేసామని. తర్వాత నాకు కోపం వచ్చి ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటి మీదకి పోతే ఆ మమ్మల్ని కట్టమంది చూడు సబేరా అని, వాళ్ళ కూతుర్నే పెట్టింది మళ్ళీ వాడి కింద. వాడు ఒక పాస్టరు ఇంతకుముందు, వాళ్ళు క్రిస్టియన్స్ అని కొంతమంది, నాయుళ్ళని కొంతమంది, యాదవులని కొంతమంది, రకరకాలుగా చెప్పారు. కానీ వాళ్ళు క్రిస్టియన్సే. వాడు పాస్టరు. వాడు దేవుడి గురించి అంటే సాయిబాబా గురించి చెప్ చెప్పేటప్పుడు కూడా పాస్టర్లు కానీ ఒత్తిచ్చి ఒత్తిచ్చి చెప్తారు చూడు, వాడు ఆ మాదిరిగానే చెప్తున్నాడు అనమాట, అట్టనే చెబుతున్నాడు. అయితే మేము మాకు ఇంకా చాలామంది మా ఊరు వాళ్ళమి అందరూ కూడా ఎందుకు ఎందుకు అనుకున్నారు కానీ కానీ చాలామంది ఏం చేసామంటే అన్ని నిజాలు కనుక్కొని కేసు అయితే పెట్టడం జరిగింది. కేసు పెట్టినప్పుడు అక్కడ వాళ్ళ మధ్య అంటే వాళ్ళ స్టాఫ్ ఉంటారు కదా, పేరు అంకమ్మరావు, ఆయన నన్ను పక్కకు పిలిచి, మేడం మీకు ఒక నలభై ఏళ్ళు ఇస్తారు, మీరు సైడ్ అయిపోయింది, మీకెందుకు మేడం. ఆయన అన్న కూడా అన్నాడు, ఈ జనం పెద్దగా ఇప్పుడు మీ వెనకీర్తి వచ్చినట్టు తర్వాత ఏం రారు, ఒక నలభై ఏళ్ళు ఇస్తాను సైడ్ అయిపోమంటున్నారు, నలభై ఏళ్ళు తీసుకొని మీరు సైడ్ అయిపోండి మేడం అని అంటే, నేను పెద్ద పోటుగా ఎత్తిన కదా, అబ్బా నా అంత పోటుగా ఎత్తే అసలు తేడా లేదు, జనం పాపం నమ్ముకొని ఉంటే నేను నలభై ఏళ్ళు తీసుకొని పక్కకు పోయేదేంది, మా ఊర్లో రెండు వందల మంది కట్టారు కాబట్టి మాకు ఎక్కువ డబ్బులు వద్దు, మా ఐదు వందల అంటే ఐదు వందలు కట్ ఐదు వందల కాడికి కట్టారు కదా మనిషికి, మా ఐదు వందలు మా మనుషులకి ఇచ్చేసేయండి, మా సైడ్కి మేము మా పాటికి మేము పక్కకు తప్పుకుంటాము అని చెప్పేసి అని అంటే, లేదు మేడం మీకు ఇస్తే అందరూ ఎగబడతారు కదా, మీకు నలభై ఏళ్ళు ఇస్తారు, మీరు సైలెంట్గా సైడ్ అయిపోయిందంటే మనం అస్సలు కినలా వినకుండా నేను అడ్డం తిరిగి ఆహా నా బలవంతం మీద నేను సొంత ఖర్చులు పెట్టుకొని జనాల్ని ఒంగోలు టూ టౌన్ దగ్గరికి తీసుకెళ్ళాను, వన్ టౌన్ దగ్గరికి తీసుకెళ్ళాను. అక్కడి నుంచి మళ్ళీ మార్కాపురం బొమ్మంటే ఫస్ట్ రెండు వందల మంది అయ్యాం, తర్వాత ఒక అరవై మంది అయ్యాం, తర్వాత యాభై మంది అయ్యాం, తర్వాత ముగ్గురు నలుగురు ఐదుగురు, మొత్తం పది మంది కూడా లేరు. ఈ తిరగలేక జనము ఏం పోతాంలే ఐదు వందలు ఖర్చు పెట్టింది ఏం పోతాంలే అని ఎవరికి వాళ్ళే మానుకున్నారు. తర్వాత తిట్టులు నేను తిట్టించుకున్నా, ఎందుకంటే సుజాతకి ఎంతో ఇచ్చే ఉంటాడు వాడు, అందుకే ఈ పిల్ల సైడ్ అయిపోతుంది, గట్టిగా మాట్లాడటలేదు. గట్టిగానే మాట్లాడుతున్నాం. నేను నిజంగా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, పోలీసోడు తప్పు చేస్తే పోలీసోళ్ళు మన ముందు షో మెయింటైన్ చేస్తారు, వాడిని గదివినట్టుగా తిట్టినట్టుగా అట్ట చేస్తారు. తర్వాత తొస్తే ఏముండదాడ. తర్వాత మనం బయటకు రాగానే వాడికి రెండు దెంగులు పెడతారు. ఇంక తర్వాత రే నీ జాబ్ నువ్వు చేసుకోపో అంటారు. అట్నే మాకు ఇక్కడ మార్కాపురం స్టేషన్లో మోసం చేశారు, ఒంగోలు స్టేషన్లో కూడా మాకు మోసం చేశారు. ఎందుకంటే అంటే ఒంగోలు స్టేషన్లో ఉంటే మాకు న్యాయం జరిగేదేమో. ఒంగోలు అంటే ఇక్కడ ఈ మేరమెట్లోళ్ళు కొద్దిగా మాకు తెలిసిన వాళ్ళు కాదు, అంటే మా ఊరు సైడ్ నుంచి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారంటే ఆ ఒంగోలు సిఐ గారు వాళ్ళు మా ఊర్లో రెంట్కుంటున్నారనమాట. అందుకని మేము ఎక్కువ కొద్దిగా వాళ్ళని అడుగుతున్నామని చెప్పేసి అని వాడేం చేసాడు తెలివితేటలుగా, ఎంత మన ఊర్లో రెంటుకుండా పోలీసే కదా వాళ్ళు కూడా, వాళ్ళు ఏం చేశారు ఇక్కడికి వస్తే మనం ఇప్పుడు ఇటు ఊరోళ్ళకి చెప్పలేము, ఇటు మన స్టాఫ్ పాపం వీడిని ఇబ్బంది పెట్టలేమని నేరుగా మార్కాపురానికి వేసారు వాడిని. అక్కడ పోండమ్మ మీ కేసు అక్కడికి వేసామని. సరేనని చెప్పేసి అని మార్కాపురం దగ్గరికి పోతే, అమ్మ చూస్తున్నామమ్మా అదమ్మా ఇదమ్మా అన్నారు. ఏం లేదు, వాడిని వేరే సాటికి ట్రాన్స్ఫర్ చేసి వాడు అక్కడ జాబ్ చేసుకుంటా ఉన్నాడు. మేము ఒకటికి నాలుగు ఐదు సార్లు పదిసార్లు మా డబ్బులు మేము ఖర్చు పెట్టుకొని మార్కాపురానికి తిరిగి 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 సాలిపోయింది. సాలిపోయిన తర్వాత వాడేం చేశాడు, ఇంకా నాకు ఫోన్లు చేసి నన్ను బెదిరియటాలు స్టార్ట్ చేశారనమాట. ఏమని, పిల్లల కోళ్ళలాగా ఎనికి తీసుకొని వస్తున్నావు జనాల్ని, నీ అంతు తేలుస్తాను, నిన్ను నడి రోడ్లో చంపేస్తాను, ఎవడు అడ్డం వస్తాడో చూస్తాడు, నీ అంతు తేలుస్తాను అట్టా ఎట్ట అని చెప్పేసి అని. అప్పుడు చిన్న ఫోన్లు ఫ్రెండ్స్, పెద్ద ఫోన్లు లేవు, చిన్న చిన్న ఫోన్లు. అప్పుడు ఎంత అప్పుడు ఎన్నో సంవత్సరం అంటే రెండు వేల ఎనిమిది కానీ అంతే, రెండు వేల ఎనిమిది కానీ రెండు వేల ఏడు అంతే. అయితే చిన్న ఫోన్లు, పెద్ద ఫోన్లు రాలేదు. అయితే వాడు నాకు ఫోన్లు చేసి టార్చర్ పెడుతున్నాడు. వాడు పెట్టేది కాక మగోళ్ళకి చాలామందికి నా నెంబర్లు ఇస్తున్నాడు అనమాట. అంటే దీన్ని బెదిరియండి అట్టా ఇట్టా అని చెప్పేసి అని. ఏ కొదవాళ్ళు నాకు ఫోన్లు చేసి రేత్రి టార్చర్ మామూలుగా పెట్టట్లా. సరేనని చెప్పేసి అని నేను ఒంగోలు కలెక్టర్ అంటే ఎస్పీ ఆఫీస్ పక్కనే, అది వన్ టౌన్ టూ టౌన్ నాకు సరిగా ఐడియా లేదు, అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి సిఐ గారికి ఏం సార్ ఇలా ఫోన్ చేస్తున్నాడు నాకు, ఇలా నన్ను టార్చర్ పెడుతున్నాడు సార్ అని చెప్పేసి అంటే, అమ్మ నువ్వు మేర్మెట్లో కంప్లైంట్, మీ ఊర్లో కంప్లైంట్ ఇయ్యమ్మా అన్నాడు. సరేనని చెప్పేసి అని మా ఊర్లో కంప్లైంట్ ఇవ్వడానికయ్యి వాడు ఫోన్ చే అప్పుడే నాకు ఫోన్ చేసి పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత నేను మేర్మెట్ స్టేషన్ మా ఊరు స్టేషన్కి వెళ్ళాను. మా ఊరు స్టేషన్ దగ్గరికి వెళ్ళి నేను సార్ నాకు ఇలా ఫోన్ కాల్స్ వస్తుంది ఎట్టంటే ఆ ఎస్ఐ ఏమన్నాడో తెలుసా, నువ్వు రికార్డింగ్ ఉందా నీ దగ్గర అని అడిగాడు. వాడు ఏ టైంలో ఫోన్ చేస్తుంది ఏందనేది కూడా నేను మొత్తం కాల్ రికార్డింగు నా ఫోన్లో ఉంది కదా సార్ తీయండి అంటే, మాకు కావాల్సింది కాల్ రికార్డింగ్ కాదమ్మా, నాకు రికార్డింగ్ కావా కావాలి వాడు నిన్ను బెదిరించినట్టుగా అని అన్నాడు. నేను అక్కడే ఉండి ఆయనతోటి మాట్లాడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. వాడి నుంచి ఆ ఎస్ఐకి ఫోన్ వచ్చిందనమాట. వాడు ఫోన్ చేసాడు. ఫోన్ చేసి సార్ అమ్మాయి వచ్చిందా స్టేషన్ దగ్గరికి అని అంటే వచ్చింది అని అన్నాడు అని పక్కకు పోయాడు అనమాట. మనం ఊరుకుంటామా, మన కొద్దిగా ఏం చెప్తున్నారని అంటాంగా. ఇంటి అక్కడికి పోయిన తర్వాత వాడేం చెప్తున్నాడు, సార్ ఆ అమ్మాయి మమ్మల్ని ఇట్టా పోలీసులను అందరినీ తిట్టింది, గందరగోళం చేస్తుంది ఆ అమ్మాయిని, మీరు కేసు తీసుకోమాకండి పెట్టినా కానీ అంటే, నేను ఎందుకు తీసుకుంటాను అందుకే రికార్డింగ్ కావాలని అడుగుతున్నానని ఈ ఎస్ఐ అన్నాడు. నాకు అప్పుడు అనిపించింది, ఆహా దొంగలు దొంగలు ఒకటే కదా మనం అనుకుంటాం కానీ ఫ్రెండ్స్ అదంతా అబద్ధం అబ్బా. నిజంగా దొంగలకి పోలీసులకి కూడా కలెక్షన్ ఉంటుంది. నాకు ఆ తర్వాత తెలిసిందనమాట. ఆ ఎస్ఐకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఉంటాడు, అది అయిపోయింది. ఇంకా వాడు నాకు ఫోన్లు చేస్తున్నాడు, నన్ను టార్చర్ పెడుతున్నాడు. సరేనని చెప్పి ఊళ్ళు ఇప్పుడు మామూలుగా మా వెనకీర్తి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ వాయిదాకు వచ్చినప్పుడు రాండమ్మ పోదామంటే, అంటే వాయిదా అంటే కోర్టుకేం వేయలేదు వాడిని, మేము ఊరక ఎస్పీ ఆఫీస్ దగ్గరికి తిరగటమే, ఏం సార్ ఏమైంది మా డబ్బులు మాకు ఇప్పియండి అని అటు తిరిగి తిరిగి ఒక సాలిపోయింది. మా ఊరోళ్ళు కూడా ఏముందిలే వదిలే అమ్మాయి ఐదు వందలదే ఉంది, ఐదు వందలు చూసుకుంటే ఈ పోవటానికి రావటానికి ఏ రూపాయలు అవుతున్నాయి ఛార్జీలు, వద్దులే వదిలేయండి అని అన్నారు. సరే వాళ్ళే వదిలేయమన్నప్పుడు వాడి చేత ఫోన్లు చేసి నేను తిట్టించుకోవటం ఎందుకు, నేను పొడిపించుకోవటం ఎందుకు, నేను గరిపించుకోవటం ఎందుకు అని చెప్పేసి అని సరేనని చెప్పి నేను కూడా మేలకుండా ఉండ ఉంటే తర్వాత నాకు పిన్ని వరుస అయితే ఒక ఆమె అంది, నీకెంతో కొంత డబ్బులు ఇచ్చి ఉంటాడులే, లేకపోతే నువ్వెందుకు సైడ్ అయిపోయావు పోతావు అని చెప్పేసి అని అట్ట మాట్లాడింది. ఇంకొకటి ఉంది పిన్ని కూతురే, అది కూడా అంటే కొద్దిగా దగ్గర చుట్టాలు దూరపు చుట్టాలు అంటారు అట్ట. అదంది నీ కళ్ళు ఏమైనా దెంగాడా, నీ కళ్ళు అగపట్టల్లా ఈ రకంగా తిరిగేది, నీకు ముందు తెలుసుకునే పనిలా అని అంది. వాస్తవంగా అయితే అసలు దాన్ని నేను పెట్టిన కూడా పెట్టేలా, కానీ తుస్కారంగా మాట అందనమాట. ఆ పిల్ల పేరు అనురాధ. నీ కళ్ళు ఏమైనా దెంగారా అన్నది అనురాధ అయితే ఆ మాట అంది. నాకు బాధేసింది. ఆహా వీళ్ళు నిజంగా నేను చేసిన పొరపాటు పని ఏందో చెప్పేదా ఫ్రెండ్స్, వాడు నాకు నలభై ఏళ్ళు ఇస్తానన్నప్పుడే కమ్మగా నలభై ఏళ్ళు తీసుకొని నేను సైడ్ అయిపోయినట్టయితే నాకు అసలు ఏ గోళ ఉండేది కాదుగా. ప్రశాంతంగా వీళ్ళు ఉండట్టే నేను కూడా ప్రశాంతంగా ఉండేదాన్ని. మనం పెద్ద పోటుగత్తెనలాగా అయ్యో నా నేను నలభై ఏళ్ళు తీసుకొని సైడ్కి వస్తే పాపం జనం ఇబ్బంది పడతారని పెద్ద పోటుగత్తిలాగా మనం ముందుకు వెళ్ళినందుకు లాస్ట్కి డబ్బులు తీసుకోపోయినా తీసుకున్నదని పేరు వచ్చింది, మాటలు కూడా నేనే పడ్డా. అట్టుంటుంది.